ఈరోజు మేషరాశివారికి డిసెంబర్ పదమూడు నుండి పదహారు వరకు గ్రహస్థితులు ఎలా మారబోతున్నాయి, ఏ శుభ ఫలితాలు మీ దారిలో ఉన్నాయి, మీ జీవితంలో ఏ కొత్త అవకాశాలు తెరుచుకోబోతున్నాయో చాలా స్పష్టంగా వివరించబోతున్నాం. ఈ నాలుగు రోజులు ఎందుకు మీ జీవితంలో ఒక మలుపుగా మారబోతున్నాయో, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ రంగాల్లో ముందడుగు వేయాలి, ఏ సందర్భాల్లో అదృష్టం మీ పక్షాన నిలబడబోతుందో తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మీరింకా మా ఛానల్కు కొత్తయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇవ్వే ప్రతి సబ్స్క్రిప్షన్ మా కోసం ఒక పెద్ద ప్రోత్సాహం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. భవిష్యత్తులో ప్రతి జ్యోతిష్య అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ను తప్పకుండా నొక్కండి. ఈరోజు మీ అందరికీ చెప్పబోయే జ్యోతిష్య విశేషాలు వినగానే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మేషరాశివారికి డిసెంబర్ పదమూడు శనివారం నుంచి పదహారు మంగళవారం వరకు జరిగే మార్పులు సాధారణ మార్పులు కావు. జీవితంలో ఒక దశ నుంచి మరో దశకు తీసుకెళ్లే శుభసూచికలతో నిండిన రోజులు. గత కొద్ది రోజులుగా మీ మనసులో ఉండే గందరగోళం, ఆగిపోయిన పనులు, నిలిచిపోయిన అవకాశాలు అన్నీ ఈ నాలుగు రోజులలో కొత్త దిశ చూసే అవకాశం కనిపిస్తోంది. గ్రహస్థితులు మీపై చూపించే ప్రభావం ఈసారి ఎంతో విశేషంగా ఉండబోతోంది. మేషరాశివారికి డిసెంబర్ పదమూడు నుండి పదహారు వరకు మొదటి ముఖ్యమైన అంశం ప్రారంభ శుభ సూచికలు. ఈ రోజుల్లో గ్రహస్థితులు మీ రాశిపై ప్రభావం చూపే తీరు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు ఫలించకపోయినా ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఆగిపోయిన పని మళ్లీ కదలికలోకి వస్తుంది. మీరు భావించని సమయంలో శుభవార్త వినిపిస్తుంది. ఇది ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితం ఏ రంగంలోనైనా కావచ్చు. ముఖ్యంగా శనివారం రోజున మీరు ఆలోచించని అవకాశమే ముందుకు వచ్చి మీ దారిని మార్చే పరిస్థితి ఉంటుంది. మీరు కొంతకాలంగా ఎదురుచూస్తున్న ధైర్యం, నమ్మకం, ఉత్సాహం మళ్లీ మీలో పెరిగిపోతాయి. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పుకు దారితీసే అవకాశం ఉంది. మీ మాటల ప్రభావం ఈ సమయంలో మరింత పెరుగుతుంది. ఇతరులు మీ సూచనలను గౌరవంగా వినే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే మీరు మాట్లాడే ప్రతి మాటలో మీ నిజాయితీని, మీ స్పష్టతను కొనసాగించడం చాలా అవసరం. ఈ కాలంలో మీరు చేసే ప్రతి స్టెప్, ప్రతి ప్రయత్నం మీ భవిష్యత్తు బలపడడానికి కారణమవుతుంది. రెండవ ముఖ్యమైన అంశం ఆర్థిక మరియు వ్యాపార సంబంధిత మార్పులు. ఈ నాలుగు రోజుల్లో ఆర్థికంగా మీరు ఎదురుచూస్తున్న శుభ ఫలితాలు కనిపించవచ్చు. నిలిచిపోయిన డబ్బు రావచ్చు, మీరు పెట్టుబడి పెట్టిన చోట నుంచి లాభం రావచ్చు, లేదా కొత్త ఆదాయ అవకాశం దారిలో పడవచ్చు. ముఖ్యంగా ఆదివారానికి మీ ఆర్థిక స్థితిలో మార్పు స్పష్టంగా కనిపించే సూచనలు ఉన్నాయి.
అనుకోని లాభం రూపంలో డబ్బు రావడం కూడా సాధ్యమే. వ్యాపారం చేసేవానికి కొత్త క్లయింట్లు, కొత్త ఆర్డర్లు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి గుర్తింపు లేదా బాధ్యతల మార్పు రావచ్చు. కొన్ని సందర్భాలలో పెద్ద పనులు మీకు అప్పగించబడవచ్చు. మొదట వీటిని చేయడంలో కాస్త ఒత్తిడి అనిపించినా మీరు పూర్తి చేసిన తర్వాత మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. ఈ రోజులలో మీరు చేసే ప్లానింగ్, మీరు తీసుకునే నిర్ణయాలు మీ ఆర్థిక భవిష్యత్తును బలపరచడంలో ముఖ్య పాత్ర పోషించవచ్చు. అంతేకాదు, ఈ సమయం రిస్క్ తీసుకోవడానికి కూడా కొంత అనుకూలం. కానీ ఆ రిస్క్ ముందుచూపుతో తీసుకుంటేనే ఫలప్రదమవుతుంది. మూడవ అంశం కుటుంబం, సంబంధాలు మరియు వ్యక్తిగత జీవితం. చాలా రోజులుగా కుటుంబంలో ఉన్న చిన్నపాటి సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. మీ మాటలు అందరిలో శాంతి, స్పష్టత తీసుకువస్తాయి. గతంలో అపోహల వల్ల దూరమైన వ్యక్తితో ఈ సమయంలో మళ్లీ మాట్లాడే అవకాశం వస్తుంది. మీరే ముందడుగు వేయాల్సిన పరిస్థితి ఉండవచ్చు, కానీ దానితో సంబంధం మెరుగవుతుంది. ప్రేమ సంబంధాలలోనూ మంచి మార్పులు కనిపిస్తాయి. అపార్థాలు తగ్గి మధురమైన సంభాషణలు పెరుగుతాయి. మీ మనసులో ఉన్న విషయాలను చెప్పడానికి ఇది సరైన సమయం. ఒంటరిగా ఉన్నవారికి ఒక కొత్త పరిచయం శుభప్రదంగా మారే అవకాశం ఉంది. ఈ వ్యక్తి మీ జీవితంలో సానుకూల ప్రభావం చూపే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీరు గడిపే సమయం మరింత విలువైనదిగా అనిపిస్తుంది. ఇంట్లో పెద్దల ఆశీస్సులు మీ పనులకు బలమిస్తాయి. కొన్ని సందర్భాల్లో మీరు కుటుంబానికి మార్గనిర్దేశం చేసే నాయకుడిలా నిలవాల్సి వస్తుంది. మీ తీర్పు ఈ రోజుల్లో అత్యంత సరిగ్గా పనిచేస్తుంది. నాలుగవ అంశంగా వ్యక్తిగత పురోగతి, ఆరోగ్యం మరియు భవిష్యత్ దిశ. ఈ నాలుగు రోజుల్లో మీలో కొత్త ఆలోచనలు పుడతాయి. కొత్త విధానాలు, కొత్త ప్రణాళికలు మీకు ముందుకెళ్లే దారిని చూపిస్తాయి. మీ మైండ్ ముందుకంటే మరింత స్పష్టంగా పనిచేస్తుంది. మీరు నిజంగా ఏం కావాలో, ఎలా చెయ్యాలో స్పష్టమైన దృష్టి ఏర్పడుతుంది. మీరు గతంలో వెనక్కి వెళ్లిపోయిన కొన్ని అవకాశాలను ఇప్పుడు ధైర్యంగా తిరిగి ప్రయత్నించాలనే ఆసక్తి పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో చిన్న జాగ్రత్త అవసరం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి నిద్ర, ఆహారం, విశ్రాంతి చాలా ముఖ్యం. మంగళవారం రోజున మీ శారీరక, మానసిక శక్తి మరింత బలపడుతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలికంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ కాలంలో మీకు వచ్చే ఒక కొత్త ఆలోచన మీ కెరియర్ను పూర్తిగా మార్చేయగల శక్తి కలిగి ఉంటుంది. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. మీరు ఇతరులకు దారినిర్దేశం చేసే వ్యక్తిగా కనిపించవచ్చు. ఇది మీ జీవితంలో ముందడుగు వారమే కాకుండా ఒక కొత్త దశను ప్రారంభించే సమయం కూడా కావచ్చు.
ఈ సమయంలో మేషరాశివారికి కీలకమైన మరో అంశం కొత్త అవకాశాలను స్వీకరించడం.
కొన్నిసార్లు జీవితం మనకు అవకాశమిస్తుంది, కాని మనం దాన్ని గుర్తించలేక వదులుకుంటాం. అయితే డిసెంబర్ పదమూడు నుండి పదహారు మధ్య ఈ పరిస్థితి మారుతుంది. మీ ముందు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. పని విషయంలో మీకు వచ్చిన చిన్న ప్రపోజలైనా, చిన్న బాధ్యతైనా అది ముందుకు పెద్ద మార్పుని తీసుకురాగలదు. మీరు గతంలో నమ్మకములేమి వల్ల దాటవేసినదేమైనా ఉంటే ఈసారి దాన్ని కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఈ కాలం మీకు ఉన్న ప్రతిభను, మీలో ఉన్న సామర్థ్యాన్ని బయటపెట్టే కాలం. మీ నిర్ణయాలు బలంగా ఉండటమే కాకుండా మీరు చేసే ప్రతి చర్యలో స్పష్టత కనిపిస్తుంది. కొందరికి విదేశీ ప్రయాణం, కొత్త ఉద్యోగం లేదా మార్పు సూచనలంటూ ముఖ్యమైన విషయాలు ముందుకు రావచ్చు. మీరు ప్రయత్నిస్తే ఈ అవకాశాలు మీకోసం తిరగకుండా నిలబడతాయి. ఇప్పటివరకు మీరు భయపడ్డ అడుగు ఇప్పుడు ధైర్యంగా వేయగలరు. ఈ ధైర్యమే మీ విజయానికి మూలమవుతుంది. తదుపరి ముఖ్యాంశం సృజనాత్మకత, ఆలోచనాశక్తి మరియు సమస్యల పరిష్కార పద్ధతులు. ఈ నాలుగు రోజుల్లో మీ మెదడు అసాధారణమైన స్పష్టతతో పనిచేస్తుంది. మీరు కల్లోలంలో కూడా దారి కనిపెట్టగలగడం మీ ప్రత్యేకత. ఈ సమయంలో మీరు గతంలో చిక్కుకుపోయిన ఒక సమస్యకు అద్భుతమైన పరిష్కారం కనుగొనే అవకాశముంది. ఇది పని సంబంధమైనదైనా, వ్యాపార నిర్ణయమైనా, కుటుంబ సమస్యైనా మీ సమాధానం అందర్నీ ఆశ్చర్యపరుస్తుంది. మీ ఆలోచనలు ఒక కొత్త దిశలో ప్రవహిస్తాయి. మీరు అర్థం చేసుకోని విషయాలను కూడా సులభంగా తర్కించగలగడం మొదలవుతుంది. ఈ కాలంలో కొత్త ఆలోచనల పుట్టుక ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలోచనల్లో కొన్ని మీ భవిష్యత్తును మార్చివేసే శక్తిని కూడా కలిగి ఉంటాయి. మీరు నడిపే ఒక చిన్న సమావేశం, మీరు చెప్పిన ఒక్క మాట, మీ సూచించిన చిన్న మార్పే అయినా ఇతరులకు ప్రేరణగా మారవచ్చు. సృజనాత్మకత ఉన్నవారు, కళ, రచన, డిజైన్, మీడియా రంగాలలో ఉన్నవారు ఈ సమయాన్ని ప్రత్యేకంగా శుభప్రదంగా భావిస్తారు. మీరు చేసే పనిలో ప్రత్యేకత, మెరుగైన నాణ్యత మరియు స్పష్టమైన దిశ కనిపిస్తుంది. ఇది మీ ప్రతిభను మరింత ముందుకు తీసుకువెళుతుంది. ఇక ఏడవ అంశం సవాళ్లను ఎదుర్కొనే శక్తి. జీవితం ఎప్పుడూ సులభమార్గం చూపదు. అయితే మేషరాశివారు కష్టాలను చూసినప్పుడు వెనక్కి తగ్గరు. ఈ కాలంలో కూడా మీకు కొన్ని చిన్న సవాళ్లు రావచ్చు. పని భారంగా అనిపించవచ్చు, కుటుంబంలో చిన్నపాటి అపార్థాలు రావచ్చు, బయట నుంచి కొంత ఒత్తిడి కనిపించవచ్చు. కాని ఈ సవాళ్లన్నీ మిన్ను ఆపడానికి రావడం కాదు, మీలోని శక్తిని బయటకు తీసుకురావడానికే వస్తాయి. ప్రతి సమస్యను మీరు ధైర్యం, స్థిరత్వం మరియు స్పష్టతతో ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీకు ఒక్క విషయం స్పష్టమవుతుంది: మీరు ఒంటరిగా లేరు. మీకు కుటుంబం, స్నేహితులు, సహచరుల రూపంలో బలం ఉంటుంది. మీ మాటతోనే చాలామంది సమస్యలు సులభంగా పరిష్కారమయ్యే పరిస్థితులుంటాయి. మీరు ఈ సవాళ్లను ఎదిరించే తీరు ఇతరులకు ప్రేరణగా మారుతుంది. మీ ముందడుగు చూసి, మీ నిర్ణయ బలం చూసి ఇతరులు కూడా ధైర్యం పొందుతారు. ఈ సమయంలో మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు మరింత బలపడతాయి. స్పందించగల సామర్థ్యం, సమయానికి సరైన నిర్ణయం తీసుకునే గుణం ఇవే ఈ రోజుల్లో మీకు ముఖ్యమైన విజయాలు తీసుకొస్తాయి. ఇక ఎనిమిదవ అంశం భవిష్యత్తు దిశను నిర్ణయించుకోవడం.
ప్రతి మనిషి జీవితంలో కొన్ని రోజులు ప్రత్యేకమైనవిగా గుర్తుండిపోతాయి. మీకు ఈ నాలుగు రోజులు అలాంటి ప్రత్యేకమైన రోజులు కావచ్చు. ఎందుకంటే ఈ కాలంలో మీరు మీ జీవితానికి సంబంధించి ఒక పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశముంది. ఇది కెరియర్కు సంబంధించినదైనా, కొత్త వ్యాపార ఆలోచనైనా, విదేశీ అవకాశమైనా లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. మీరు గతంలో స్పష్టంగా ఆలోచించలేకపోయిన కొన్ని విషయాలు ఇప్పుడు నిర్మలంగా కనిపిస్తాయి. మీ ముందున్న దారి మరింత స్పష్టమవుతుంది. మీరు చెయ్యాల్సింది ఏమిటో, ఎలా చెయ్యాలో, ఎప్పుడు చెయ్యాలో అర్థమవుతుంది. ఈ సమయంలో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంతతే మీ నిర్ణయాలకు బలంగా పనిచేస్తుంది. ఏదైతే మీరు నిర్ణయించుకుంటారో అది మీ భవిష్యత్తును మంచి దిశగా మలుస్తుంది. ఈ సమయంలో వచ్చిన ఆలోచనలను లైట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి భవిష్యత్తులో మీకు విజయాన్ని అందించే బీజాలవుతాయి. ఒక చిన్న ఆలోచన కూడా రాబోయే కాలంలో పెద్ద మార్పుని తీసుకురాగలదు. ఈ రోజుల్లో మీరు చేసిన ప్రణాళికలు, అమలు చేసిన ప్లాన్లు, ఆత్మవిశ్వాసంతో వేయబోయే అడుగులు, ఇవన్నీ మీ జీవితంలో కొత్త శకం ప్రారంభించే సూచనలు.
ఈ కాలంలో మీపై ప్రభావం చూపే తొమ్మిదవ ముఖ్య అంశం దూర సంబంధాలు మరియు కొత్త పరిచయాలు. ఎన్నాళ్లుగానో మీతో మాట్లాడని వ్యక్తి ఒక్కసారిగా సంప్రదించడం జరిగే సూచనలు ఉన్నాయి. ఈ వ్యక్తి మీకు పాత జ్ఞాపకాలు మాత్రమే కాదు, కొత్త సమాచారం లేదా ఒక అవకాశాన్ని తీసుకురావచ్చు. కొన్ని సందర్భాల్లో విదేశాల్లో ఉన్న బంధువుల నుంచి లేదా స్నేహితుల నుంచి వచ్చే సమాచారం మీ ప్రణాళికల దిశను మార్చే అవకాశముంది. మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశమూ ఉంది. ఇది వ్యాపార సంబంధమైన పరిచయమైనా కావచ్చు, మీ కెరీర్కు ఉపయుక్తమయ్యే పరిచయమైనా కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషించే వ్యక్తి కూడా కావచ్చు. మీకు తెలియకుండానే ఈ పరిచయం భవిష్యత్తులో పెద్ద సహాయం చేసే అవకాశముంది. ఈ నాలుగు రోజుల్లో మీరు మాట్లాడే ప్రతి వ్యక్తిని, కలుసుకునే ప్రతి వ్యక్తిని గౌరవంతో చూడండి. ఎందుకంటే ఈ పరిచయాల్లోనే మీకు అవసరమైన మార్పులు దాక్కుని ఉండవచ్చు. పదవ అంశం మీలోని అంతర్గత శక్తి, భావోద్వేగ స్థిరత్వం. జీవితం మనకు ఎన్నో సవాళ్లు ఇస్తుంది. కాని వాటికి స్పందించే మన మనస్సు ఎలా ఉంది అనేది విజయాన్ని నిర్ణయిస్తుంది. ఈ రోజుల్లో మీలో అసాధారణమైన మానసిక బలం కనిపిస్తుంది. మీరు ఎన్నాళ్లుగానో ఒత్తిడిగా భావించిన విషయాలు ఇప్పుడు అంతగా ప్రభావం చూపవు. మీరు గతంలో దాచుకున్న భావాలు, అనుభవాలు, బాధలు ఇవన్నీ ఇప్పుడు నెమ్మదిగా బయటకు వస్తాయి మరియు మీరు వాటిని స్వీకరించి ముందుకు సాగగలుగుతారు. మీ మనస్సు ప్రశాంతమవుతుంది. మీ ఆలోచనలు సర్దుబాటవుతాయి. ఏది మీకు మంచిదో, ఏది దూరంగా ఉంచాలో స్పష్టంగా గుర్తించగలుగుతారు. మీలోని ఈ శక్తి మీకు ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. మీరు ఇతరులకు కూడా ఓదార్పు చెప్పగలంత స్థిరత్వంతో ఉంటారు. ఈ రోజుల్లో మీ నిర్ణయాలపై మీ హృదయం మీకు సరైన మార్గనిర్దేశం చేస్తుంది.
బయట ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా మీలోని ప్రశాంతత మీకు ముందుకు దారి చూపుతుంది. పదకొండవ అంశం విద్య, అభ్యాసం మరియు నైపుణ్యాల అభివృద్ధి. మీరు చదువుతున్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా ఈ కాలం నైపుణ్యాలను పెంచుకునేందుకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఇది సరైన సమయం. ఆన్లైన్ కోర్సులు, ట్రైనింగులు, వర్క్షాపులు లేదా మీకు ఉపయోగపడే పుస్తకాలు ఈ రోజుల్లో కనిపిస్తాయి. మీకు ఏడాది నుండి చెయ్యాలనుకున్న ఒక కోర్సు ఈ సమయంలో ప్రారంభమయ్యే అవకాశముంది. విద్యార్థులకు ఇది ప్రత్యేకమైన కాలం. అర్థం కాలేదు అనిపించిన విషయాలు హఠాత్తుగా స్పష్టంగా అవుతాయి. మీ దృష్టి, కేంద్రీకరణ బలంగా ఉంటాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త టెక్నాలజీ నేర్చుకోవడం, కొత్త ప్రాజెక్టులో భాగం కావడం వంటి అవకాశాలు వస్తాయి. మీ నేర్చుకునే తపన ఇప్పుడే పెరుగుతుంది. మీరు అభివృద్ధి చేసుకున్న ఈ నైపుణ్యాలు రాబోయే నెలల్లో మీ కెరీర్ను పూర్తిగా మార్చివేయగలవు. పన్నెండవ అంశం అనుకోని మార్పులు మరియు జీవితంలో కొత్త మలుపులు. మనం ముందే ఊహించని సమయంలో జీవితం మన ముందుకు కొత్త మార్గాన్ని తెరుచుకుంటుంది. ఈ నాలుగు రోజుల్లో అలాంటి ఒక కొత్త మలుపు చోటు చేసుకునే అవకాశముంది. ఇది శుభంగా కూడా ఉండవచ్చు, కొన్ని సందర్భాల్లో కొంత గందరగోళంగా కూడా అనిపించవచ్చు. కాని ఈ మార్పు చివరికి మీకు మంచికే జరుగుతుంది. మీరు ప్లాన్ చేసిన విధంగా కొన్ని పనులు జరగకపోవచ్చు, కాని అవి జరిగే విధానం మీకే మంచిదిగా మారుతుంది. మీరు ఆగిపోయిన ఏదైనా ప్రాజెక్టు ఉంటే అది మళ్లీ ముందుకు కదిలే సూచన ఉంది. మీరు అందుకోలేనని అనుకున్న అవకాశం ఒక్కసారిగా మీ ముందుకు రావచ్చు. కొన్ని సందర్భాల్లో మీరు ఒప్పుకోని విషయం కూడా చివరికి మీకు ప్రయోజనం చేసేలా మారవచ్చు. ఈ కాలంలో మీరు చెయ్యాల్సింది మార్పును స్వీకరించడం మాత్రమే. ప్రతి మార్పు మీను మంచి దిశగా నడిపించేందుకే జరుగుతుందని గుర్తించుకోండి. ఈ కొత్త మలుపు రాబోయే రోజుల్లో మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకురాగలదు.
పదమూడవ అంశం మీ నిర్ణయాలు మరియు వాటి ప్రభావం. ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కేవలం ఈ నెలకే కాకుండా రాబోయే నెలల్లో కూడా మీ జీవితంపై ప్రభావం చూపే అవకాశముంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ ఇప్పుడు మీరు ఆలోచించే తీరు చాలా స్పష్టంగా, ప్రాయోగికంగా ఉంటుంది. మీ మనసు ఎప్పటికంటే ప్రశాంతంగా ఉంటుంది. అందువల్ల మీరు చేసే నిర్ణయాలు సరిగ్గా ఉండే అవకాశాలు ఎక్కువ. కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పుని కలిగించగలదు.
ఉదాహరణకు, మీరు వాయిదా వేసిన ఒక పని ఇప్పుడు చేస్తే అది మీకు గొప్ప ఫలితాన్నివ్వవచ్చు. లేదా మీరు మాట్లాడడానికి సంకోచించిన ఒక వ్యక్తితో ఇప్పుడు మాట్లాడితే సంబంధం మెరుగవ్వచ్చు. ఈ కాలంలో మీ నిర్ణయాలు బలంగా ఉండటమే కాదు, వాటిని అమలు చేయడానికి మీలో ఉన్న శక్తి కూడా పెరుగుతుంది. మీరు ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే వెనక్కి తగ్గకుండా దాన్ని పూర్తి చేస్తారు. ఈ తీరు మీకు మంచి గుర్తింపు తెస్తుంది. మీ ఆత్మవిశ్వాసం ఇతరులకు కూడా కనిపిస్తుంది. అందుకే చాలామంది మీ సలహాలను కోరడం మొదలుపెడతారు. ఇది మీ నాయకత్వ లక్షణాలను మరింత ముందుకు తెస్తుంది. పద్నాలుగవ అంశం, మీ పని మరియు కెరియర్ దిశలో వచ్చే మార్పులు. ఈ రోజుల్లో మీరు చేసే పనిలో కొత్తదనముంటుంది. మీపై ఉన్నవారు మీ పనిని గమనిస్తారు. మీ శ్రద్ధ, మీ సమయం, మీరు పనిని పూర్తి చేసే పద్ధతి ఇవన్నీ ఇతరులకు ఆకర్షణీయంగా కనిపిస్తాయి. కొందరికి కొత్త ప్రాజెక్ట్ అవకాశం రావచ్చు. కొందరికి పదోన్నతి గురించి చర్చలు మొదలయ్యే అవకాశముంది. ఉద్యోగం మార్చాలనుకునే వారికి ఇది అనుకూల పరిస్థితి. ఇంటర్వ్యూలలో మీరు మంచి ప్రదర్శన ఇవ్వగలుగుతారు. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లు కనిపించవచ్చు. మీరు పెట్టిన కృషికి సరైన ఫలితం ఇప్పుడు లభించే పరిస్థితి వస్తుంది. సహచరులతో ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. మీరు చేసే పని ఇతరులకు కూడా ప్రేరణగా మారుతుంది. ఈ కాలంలో మీ కెరియర్ గురించి మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా గమనికలాంటిదే, ఎందుకంటే ఇది భవిష్యత్తుకు దారి చూపిస్తుంది. మీ సామర్థ్యం కనిపించే సమయమిదే. మీ ఎదుగుదల కోసం గడిచిన నెలల్లో మీరు ఎదుర్కొన్న అన్ని కష్టాలు ఇప్పుడు ఫలితాలిస్తాయి. ఇది శ్రమకు మించి తెలివిగా పనిచేయాల్సిన సమయం. పదిహేనవ అంశం, ఆరోగ్యం, శక్తి మరియు శారీరక మానసిక సమతౌల్యం. గత కొన్ని రోజుల్లో మీరు ఒత్తిడితోనూ ఆందోళనతోనూ బాధపడి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ శారీరక శక్తి మళ్లీ పెరుగుతుంది. ఉదయం లేవగానే మీకు వచ్చే ఉత్సాహం ఈ నాలుగు రోజులకు ప్రత్యేకం. మీరు చెయ్యాలనుకున్న పనులకు మీకు కావలసిన శక్తి మీకు లభిస్తుంది. మానసికంగా కూడా మీరు బలంగా ఉంటారు. మీ ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి. మీరు ఒత్తిడిని ఎలా తప్పించుకోవాలో, ఎలా నియంత్రించుకోవాలో అర్థం చేసుకుంటారు. కొందరికి చిన్న జాగ్రత్తల అవసరం, ముఖ్యంగా నిద్ర మరియు ఆహారం విషయాల్లో. ఇది చిన్న సమస్యలను పెద్ద సమస్యలుగా మారనీయకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. యోగా, ధ్యానం లేదా నడక వంటి సాధారణ మార్పులు కూడా మీ శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ రోజులు మీ శరీరం చెప్పే సంకేతాలను గమనించడానికి సరైన సమయం. మీరు విశ్రాంతి తీసుకోలేకపోయిన చోట్ల ఇప్పుడు సమయం దొరుకుతుంది. మానసికంగా బలంగా ఉన్నవారు ఈ కాలంలో తీసుకునే నిర్ణయాలు మరింత సరిగ్గా ఉంటాయి. ఈ ఆరోగ్య బలం మీ జీవితంలోని ఇతర రంగాలపై కూడా ప్రభావం చూపుతుంది. పదహారవ అంశం, భావితరాలకు మీరు వదిలే ప్రభావం, అంటే మీ ప్రయత్నాలు రాబోయే కాలంలో ఎలా ఫలిస్తాయన్నది. జీవితంలో మనం చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నం, ప్రతి మాట ఒక విధంగా రేపటిని నిర్మిస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే పనులు, తీసుకునే నిర్ణయాలు, పట్టిన మార్గం ఇవన్నీ రాబోయే మూడు నెలల్లో మీకు ప్రయోజనం చేయబోతున్నాయి. మీరు ఇప్పుడే ప్రారంభించే చిన్న ప్రయత్నం కూడా భవిష్యత్తులో పెద్ద విజయానికి కారణమవుతుంది. ఉదాహరణకు, మీరు ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవాలని నిర్ణయిస్తే అది రాబోయే కాలంలో మీ కెరియర్ను ముందుకు తీసుకువెళుతుంది.
మీరు ఒక చిన్న వ్యాపారం గురించి ఆలోచిస్తే అది ఇప్పుడు ప్రారంభించే ప్రక్రియే మీకు భవిష్యత్తు బలమవుతుంది. మీరు కుటుంబంలో మాట చెప్పి తీసుకునే నిర్ణయం రాబోయే రోజుల్లో శాంతికి, ఒకరికొకరు దగ్గర కావడానికి కారణమవుతుంది. మీ ప్రతి చర్య ఇప్పుడు చాలా బరువు కలిగినది. ఇది మీ జీవితం కొత్త దిశలో అడుగుపెట్టే సమయం. మీరు వదిలిన ప్రతిచోటా మీ ముద్ర ఉంటుంది. మీరు మాట్లాడిన మాటలు, చేసిన పనులు, చూపిన దయ ఇవన్నీ మీ ప్రతిష్టను మరింత బలంగా నిలబెడతాయి. ఈ కాలంలో మీరు కష్టపడితే దాని ఫలితం తప్పకుండా మీ జీవితంలో ప్రతిఫలిస్తుంది.
పదిహేడవ అంశం, మీ వ్యక్తిత్వంలో కనిపించే మార్పులు. ఈ నాలుగు రోజుల్లో మీలో మీరు కూడా ఊహించని మార్పులు కనిపిస్తాయి. మీరు ఎప్పటినుంచి మీలో దాగి ఉన్న శక్తి ఇప్పుడు బయటకొస్తుంది. మీరు మాట్లాడే తీరు మరింత ధైర్యంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో కొత్త రకమైన నిగూఢత, స్పష్టత కనిపిస్తుంది. ఇతరులు మీపై నమ్మకం పెంచుకుంటారు. మీ వ్యక్తిత్వంలో ఈ మార్పు మీకు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారికి కూడా ఉపయోగపడుతుంది. మీరిప్పుడు ఓపికగా వినగలరు, స్పష్టంగా అర్థం చేసుకోగలరు. సరైన సమయంలో సరైన మాట చెప్పగలరు. మీరు ఎంతగా ఆలోచిస్తారో అంతగా పరిణితి పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలను ఎక్కువగా పట్టించుకునే స్వభావం తగ్గిపోతుంది. పెద్ద విషయాలపై దృష్టి పెట్టగలరు. ఈ మార్పు మీ వ్యక్తిగత జీవితం, పని జీవితం, కుటుంబ జీవితం అన్నింటినీ సమతౌల్యంలో ఉంచుతుంది. గతంలో మీరు కొంచెం అతిస్పందన చూపే పరిస్థితులున్నా ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఆలోచించడం మొదలుపెడతారు. మీలో వచ్చే ఈ మార్పులు రాబోయే రోజులలో మీను మరింత బలమైన వ్యక్తిగా నిలబెడతాయి. పద్దెనిమిదవ అంశం, మీ అదృష్టం మరియు మీ ప్రయత్నాల కలయిక. కొన్ని రోజుల్లో అదృష్టం తలుపు తడుతుంది. మరికొన్ని రోజుల్లో మనమే ఆ తలుపును తెరవాలి. ఈ నాలుగు రోజుల్లో ఈ రెండు అంశాలు ఒకేసారి పనిచేస్తాయి. మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలొస్తాయి. మీరు ముందుకెళ్లే ప్రతి అడుగు అదృష్టంతో కూడినదిగా ఉంటుంది. మీరు మొదలుపెట్టిన పనులు సులభంగా పూర్తవుతాయి. అడ్డంకులు తగ్గిపోతాయి. మీకు సరైన సమయంలో సరైన వ్యక్తుల నుంచి సహాయం లభిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఆలోచించని ఒక అవకాశమే మీ జీవితాన్ని ముందుకు నడుతుంది. మీరు చేస్తున్న కృషిలో చిన్న మార్పు కూడా పెద్ద ఫలితాన్నిస్తుంది. అదృష్టం మీకోసం ఎదురుచూస్తున్నట్లుగా ఉంటుంది. కాని ఈ అదృష్టం మీ ప్రయత్నాలకు తోడున్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. మీరు ప్రయత్నం లేకుండా కూర్చుంటే ఫలితం కనిపించదు. మీరు శ్రమిస్తే మాత్రం అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ రోజులలో మీరు ఏ పని చేసినా ఒక శుభచింతనతో, నమ్మకంతో చేస్తే అది సఫలమవుతుంది. ఇది మీకు ఒక శుభదశ ప్రారంభమైనట్లుగా భావించవచ్చు. ఇవే మేషరాశివారికి ఈ నాలుగు రోజుల ముఖ్యమైన గ్రహ సూచనలు. ఈ సమయం మీ జీవితంలో కొత్త శుభదశను ప్రారంభించే అవకాశాలున్నాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం మంచి ఫలితాలకే దారితీయవచ్చు. ఈ వీడియోలో చెప్పిన సూచనలను గమనించి మీ రోజువారీ నిర్ణయాలలో ఉపయోగిస్తే మార్పుకు మీరు స్వయంగా అనుభవిస్తారు.
వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాలు, అనుభవాలు, ప్రశ్నలు కామెంట్ రూపంలో చెప్పండి. మీ ప్రతి కామెంటుకు మేము స్పందిస్తాం. ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో షేర్ చేయండి. వారికి కూడా ఈ శుభ సమాచారాన్ని చేరేలా చేయండి. ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే ప్రతి రాశి ఫలితాలు, గ్రహ పరిణామాలు, ప్రత్యేక జ్యోతిష్య విశ్లేషణలు మీకు సమయానికి అందాలంటే బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో మరింత ఆసక్తికరమైన సమాచారంతో మీ ముందుకొస్తాం. అప్పటి వరకు శాంతిగా, ధైర్యంగా, శ్రద్ధగా ముందుకు సాగండి.